నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే వారి నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలు అనకాపల్లి పట్టణంలోని గుండాల జంక్షన్ వద్ద జిల్లా బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జరిగాయి. ముఖ్య అతిథిగా మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బీసీ కార్పొరేషన్ రుణాలు మంజూరుకి సంబంధించి సుమారు నాలుగు వందల మంది లబ్ధిదారులకు ఎనిమిది కోట్ల రూపాయల చెక్కుని అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీమతి జాహ్నవి, రాష్ట్ర గవర్నర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర తదితర నాయకులు మరియు అధికారులు పాల్గొన్నారు.
ఈ దేశ ప్రజలు ఇప్పటికీ కూడా మన్ననలు పొందుతున్నటువంటి మహా వ్యక్తి, సాంఘిక సంస్కర్త. ఆ రోజుల్లో సాంఘిక సంస్కరణలు తీసుకురావడం అన్నది ఆ మాటకే అర్థం లేనటువంటి రోజుల్లో అటువంటి ప్రక్రియ మొదలు పెట్టడం అన్నది చాలా సాహసోపేతమైనటువంటి నిర్ణయం అది. ఎందుకంటే సమాజం, అప్పుడు ఉన్నటువంటి సమాజం సాంఘిక సంస్కరణలకు వ్యతిరేకంగా పోరాటం చేసే సమాజం అప్పుడు. మనం ఇప్పుడు సంస్కరణలకు పోరాడుతున్నాం, వాళ్ళు సంస్కరణలు వ్యతిరేకంగా పోరాటాలు చేసేవారు అప్పుడు. అంటే ఇటువంటివన్నీ కూడా రాకుండా ఉండాలని అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఈ దేశ జనాభాలో యాభై శాతం పైన మహిళలు ఉన్నారు. అటువంటి మహిళల గురించి ఆలోచించడమే కాదు, వారికి బాగా చదువు రావాలి, వారితో పాటు అందరూ చదువుకోవాలి. ఇప్పుడు బీసీ కులాల నాయకుడు నాయకుడు అంటారు, దానికి నేను అంగీకరించను. ఆయన బీసీ కులాల నాయకుడు కాదు, శూద్రులకి నాయకుడు ఆయన. శూద్ర కులాలు అందరూ వెనుకబడినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నాయకత్వం వహించినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఆయన. అది ఎస్సీ అని పేరు పెట్టుకోండి, మనం ఎస్టీ అని పెట్టుకోండి, ఏ కులం పేరు పెట్టుకున్నా అందరూ కూడా ఈ సమాజంలో వెనుకబడినటువంటి ఏవైతే వ్యక్తులు ఉంటారో, వెనుకబడడం సామాజికంగా, ఆర్థికంగా, ఇతరత్ర వెనుకబడినటువంటి వారు వారి ఉద్ధరణ గురించి మొదలుపెట్టినటువంటి మొదట ప్రయత్నం వారు స్వతంత్ర భారత్లో మొట్టమొదటిసారి అటువంటి ప్రయత్నం చేసినటువంటి ఒక మహనీయుడు. ఆయన వేసిన పునాది గట్టిగా ఉంది కాబట్టే ఆ పునాదినిచ్చే మహాత్మా గాంధీ గారు కూడా వారి సంస్కరణ, ఆయన స్వతంత్ర పోరాటంతో పాటు సాంఘిక సంస్కరణలు కూడా ఆయన పోరాటంలో భాగంగానే పోరాటం చేశారు. ఆయన ఒక్క స్వతంత్ర పోరాటం గురించే కాదు, ఈ దేశంలో కూడా మార్పు రావాలి, ఈ దేశంలో అంటరానితనాలు పోవాలి, ఈ దేశంలో అవన్నీ పోవాలంటే చదువుకోవాలి. చదువు తాలూకు ప్రాధాన్యత గుర్తించి ఆ రోజుల్లోనే ఆడపిల్లలకి ప్రత్యేకించి స్కూళ్ళు పెట్టే కార్యక్రమం జరిగిందంటే పద్దెనిమిది వందల నలభై ఐదులో అది చిన్న విషయం కాదు. అది మనకి ఆలోచించడానికే మనకు ఆ ఆలోచనే రాదు. అది ఒకటే కాదు, ఇప్పుడు అనుకుంటాం మనం, మనం రాత్రి వేళ బడులు జ్యోతిరావు పూలే గారు అదొకటే కాదు, ఈరోజు ఇప్పటికీ కూడా మనకి నిరక్షరాస్యత సుమారు ఇరవై నుంచి ముప్పై శాతం ఇంకా ఉంది మనకి ఇప్పటికీ. అందులో మహిళల నిరక్షరాస్యత చాలా ఎక్కువ ఉంది. అది మళ్ళీ మార్పు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
సో ఈ రోజున మనం చాలా మంది ఇట్లా సమాజంలో ఎస్పెషల్లీ లేడీస్ ఆ విషయానికి వస్తే చక్కగా అనుకున్నట్టు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఏకంగా అంతరిక్షంలోకే వెళ్ళి వస్తున్నారు. సో ఆ స్టాండర్డ్కి మనం ఈరోజు కొంతవరకు మనం రీచ్ అయ్యాం, కానీ ఇంకా మనం కొంత రీచ్ అవ్వాల్సింది కూడా ఉంది. సో మనందరి సామాజిక బాధ్యత ఏముంటది, మన చుట్టూ కూడా ఎక్కడన్నా ఇటువంటి వివక్ష ఇటువంటివి ఎవరన్నా గురవుతున్నా, కొంతమంది ఫ్యామిలీస్లో ఇంకా అంత అవేర్నెస్ లేకపోయి ఉండొచ్చు, మీ చుట్టుపక్కల కానీ మీ సొంత ఫ్యామిలీలో కానీ మీ ఊరిలో కానీ ఎక్కడన్నా ఇటువంటివి జరుగుతున్నా కూడా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళకి అవకాశాన్ని కల్పించడం కోసమే మనం ఇటువంటి జయంతులు అన్నీ కూడా మనం జరుపుకునేది. ఊరికనే జస్ట్ ఒక ఫంక్షన్కి వచ్చాము, ఏదో విన్నాము, వెళ్ళిపోయామని కాకుండా ఇటువంటి ప్రతిరోజు కూడా వాళ్ళు చేసిన కాంట్రిబ్యూషన్స్ని మనం గుర్తు చేసుకొని ఈ రోజు మనం దాన్ని ఎంతవరకు మన లైఫ్లో ఇంప్లిమెంట్ చేసి ఏదన్నా బెటర్మెంట్ మనం తీసుకోగలు రా రాగలుగుతామా. అందరం ఏం పెద్ద పెద్ద అంటే సభలు స్థాపించాల్సిన అవసరం లేదు, పత్రికలు రాయాల్సిన అవసరం లేదు. మనం చేసే ప్రతి చిన్న పని కూడా నిజంగానే ఒక పెద్ద చేంజ్ అనేది తీసుకొస్తుంది. సో ఇవన్నీ కూడా మనం గుర్తు చేసుకొని ఖచ్చితంగా మన లైఫ్ని మన లైఫ్లో ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తూ మన సొసైటీని ఇంకాస్త బెటర్ ప్లేస్గా చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారం.